Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్లో భాగంగా నేను ఈరోజు చేసే టిఫిన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా మంచిదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ఇప్పుడు నేను దీనికోసం ఒక బౌలు పెసలండి, పచ్చి పెసలు అంటారు కదా, ఆ పెసలు అనేది తీసుకుంటున్నాను. ఒక బౌల్ నిండా ఒక పెసలు అనమాట. క్వాంటిటీ నేను చెప్పిన మెథడ్లో వేసుకోండి మీరు కొలతలు అనేవి. టూ టూ కప్స్ ఆఫ్ రాగులు అండి. ఇవి రాగులు ఇవి మనీ మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. సో అందుకని నేను ఒక టూ కప్స్ ఆఫ్ రాగులు యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ నేను కొంచెం మెంతులు యాడ్ చేసుకుని ముందుగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసేసుకొని వీటిని ఒక ఎయిట్ అవర్స్ పాటు మనం నానబెట్టుకొని పెట్టుకోవాలి. చూసారు, మనకి రాగులు అనేది కొంచెం నాన నానడానికి టైం పడుతుంది కాబట్టి ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు మనం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అయితే మనం మన dosa బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో కొంచెం వాటర్ కొంచెం ఒకేసారి యాడ్ చేయకోకుండా వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి dosa బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో ఈ బ్యాటర్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, మనకి మెత్తగా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి వీక్లీ వన్స్ ఇట్లా మీరు మిల్లెట్స్తో పిల్లలకి టిఫిన్ చేసి పెడితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో దీనిలోకి ఇప్పుడు నేను పచ్చిమిర్చితో నేను చట్నీ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేపుకొని దీనిలో మిక్సీ జార్లో తీసుకొని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర అనమాట, జీలకర్ర అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు దీనిలో కాంబినేషన్ మీకు అల్లం పేస్ట్ వేసానంటే అర్థమైపోయి ఉంటుంది కదండి, అల్లం చట్నీ అండి, సింపుల్ అల్లం చట్నీ అనమాట. సో దీనిలో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను, అలా కొంచెం చింతపండు అండి. సో ఈ ఇలా మనం ఈ పెసల కాంబినేషన్లో dosa ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలా అల్లం పచ్చడి లాంటిది చేసుకున్నారనుకోండి, కాంబినేషన్ బాగుంటుంది అనమాట దోశలోకి. సో ఇప్పుడు దోశలో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని, ఇది ఇన్స్టెంట్గా ఇదేమి మనకు మ్యారినేట్ చేయాల్సిన పని లేదండి. సో మనం అప్పటికప్పుడు రుబ్బేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. సో ఇది మామూలు మన మినపదోశల్లాగా పలచగా రాదు, అలాగే క్రిస్పీగా కూడా ఉండదండి. సో చూసారా, ఈ విధంగా మనకు రాగులు యాడ్ చేసాం కాబట్టి కలర్ ఈ విధంగానే ఉంటుంది. సో కలర్దే ఉందండి, మనకి హెల్త్ కదా ఇంపార్టెంట్. సో చూడండి, ఈ విధంగా ఉంటుంది dosa అయితే. మీరు పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తీసుకోండి. వీక్లీ వన్స్ అన్నా ఇలా తీసుకుంటే మన ఇంట్లో ఈ మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా రాగులతో చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ వారానికి ఒకసారన్నా పెట్టండి, వాళ్ళకి మంచిగా హెల్త్కి మంచిదండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.